Hi, this is Doctor Raghuram, orthopedic surgeon, Pace Hospitals. M R I scan joint పెయిన్లో ఎప్పుడు అవసరం? MRI స్కాన్ అనేది జాయింట్ పెయిన్ నార్మల్గా మనం ఒక యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాల వాళ్ళ మోకాళ్ళ నొప్పులతో వస్తారు. వాళ్ళకి కామన్గా రీజన్ ఏంటంటే జాయింట్ అరిగిపోవడం. దానికి ఖచ్చితంగా ఎంఆర్ఐ అవసరం లేదు, ఎక్స్రేలోనే మనకి ఒక క్లారిటీ వస్తుంది. Young people between thirties or twenties to fifty or a people who is రెగ్యులర్గా స్పోర్ట్స్ ఆడే వాళ్ళు అవ్వచ్చు, రెగ్యులర్గా అథ్లెటిక్ యాక్టివిటీ చేసే వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళకి సడన్గా వాళ్ళ యాక్టివిటీలో తగ్గడం కానీ లేకపోతే పెయిన్స్ రావడం కానీ ఉంటే ఖచ్చితంగా ఎంఆర్ఐ చేయించుకోవాలి. ఎందుకు ఎంఆర్ఐ చేయించుకోవాలి? మనం యూజువల్గా ఎక్స్రే తీయించుకుంటాము. ఎక్స్రేలో మనకు బోన్స్ మాత్రమే కనిపిస్తాయి, because bones are radio opaque. ఎక్స్రేలో bones మాత్రమే కనబడతాయి. కానీ బోన్స్కి బోన్స్కి మధ్యలో చాలా స్ట్రక్చర్స్ ఉన్నాయి, లైక్ లిగమెంట్స్ అవ్వచ్చు, మజిల్స్ అవ్వచ్చు, ఆర్ జాయింట్ క్యాప్సూల్ అవ్వచ్చు. సో వీటిల్లో ఏదైనా ప్రాబ్లం మనం సస్పెక్ట్ చేస్తేనే మనకి ఎంఆర్ఐ అవసరం. So for example, a person రోజు బ్యాడ్మింటన్ ఆడతాడు లేదా ఫుట్బాల్ ఆడతారు, వాళ్ళకి కాల్ ట్విస్ట్ అయింది. సో అక్కడ ఏదైనా లిగమెంట్స్ కానీ లోపల ఉన్న మెనిస్కస్ కానీ ఇంజరీ నేను సస్పెక్ట్ చేస్తే then you should go for M R I. Over use, most of the people మీరు ఎక్కువ రెగ్యులర్గా వన్ అవర్ ఆడేవాళ్ళు టూ అవర్స్ ఆడారు. సో టూ అవర్స్ ఆడడం వల్ల ఏమవుతుందంటే అతనికి జాయింట్ చుట్టూ ఉన్న మజిల్స్లో పెయిన్ వస్తుంది. సో జాయింట్ చుట్టూ ఉన్న మజిల్స్లో పెయిన్ వచ్చినప్పుడు ఆయనకు ట్రీట్మెంట్ ఏముంటుందంటే రెస్ట్ ఉంటుంది. సో మీరు డాక్టర్ దగ్గరికి వస్తే we will differentiate, మేము డిఫరెన్షియేట్ చేస్తాం, మాకు తెలుస్తుంది whether it is a some problem in the joint, whether it could be ligament or meniscus or just a muscle pain. So నేను మజిల్ పెయిన్ అని నాకు అనిపిస్తే you should not take any M R I, మీరు జస్ట్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. Are some times ఈ జాయింట్ లోపల ఏదైనా ప్రాబ్లం ఉంది అని నేను అనుకుంటే, సస్పెక్ట్ చేస్తే ఖచ్చితంగా ఎంఆర్ఐ అవసరం. It could be a knee joint or shoulder joint. రెగ్యులర్గా ర్యాకెట్ స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి షోల్డర్ పెయిన్ రావచ్చు. సో వాళ్ళలో కూడా మజిల్ పెయిన్ ఉంటే మనం ఎంఆర్ఐ అవసరం లేదు. కొన్నిసార్లు మజిల్ టేర్ అవ్వచ్చు, కట్ అవ్వచ్చు, లేదా లిగమెంట్స్లో ఏదైనా ఇంజరీ ఉంటే మాత్రమే ఎంఆర్ఐ అవసరం.